అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఈరోజు 175 చట్టాన్ని గందరగోళంలోకి నెట్టి దాన్ని రద్దు చేస్తాం అన్న ప్రచారం పెట్టిందే కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు దీన్ని పూర్తిగా బయటకు పెద్ద ప్రచారం చేశారు. కాబట్టి దాని మీద ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా స్పందించాయి, ప్రశ్నించాయి, ఉద్యమాలు చేసాయి. ఇలా చేయటం ఎలా ఉందంటే, అడకావారి కోడలు పెడక నగ్గెట్టి చెత్త నా ఒళ్ళు ఉడికింది అన్నదట. పెట్టిందే మీరు, మీ కూటమి ప్రభుత్వం, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు. ఇది రద్దు చేస్తాం, ఈ చట్టాన్ని తీసేస్తామని. మరి గిరిజనులకు ఉన్నదే వజ్రాయుధం లాంటి ఆ చట్టాన్ని, దాన్ని రద్దు చేస్తామనేటప్పుడు ప్రజా సంఘాలు కానీ గిరిజనేతరులు, గిరిజనులు కానీ స్పందించరా? స్పందిస్తే అది నేరం కింద పరిగణనలోకి తీసుకునేటట్లు మన గిరిజన మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారేమో దీని మీద పెద్ద ప్రగల్భాలు, పెద్ద పెద్ద మాటలన్నీ పాడుతూ ఉన్నారు. ఎవరైనా ఆందోళన చేసి అల్లర్లు చేస్తే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం, ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోవడానికి వీలు లేదని. ఎవరు రెచ్చగొట్టారు? ఆ రెచ్చగొట్టింది మీరు. కావాలని టెస్ట్ చేశారేమో, దీన్ని బయట పెడితే ఎలా ఉంటుందో చూద్దాం, గిరిజనుల్లో ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంటుందని చెప్పేసుకొని మీరే దాన్ని కొంచెం అగ్గిలో అగ్గ రాజేశారు, దాన్ని బయటకు తీశారు, దాని మీద ఏవో మాట్లాడారు. మీకు తప్ప ఎవరేం మాట్లాడలేదు. మాట్లాడితే విమర్శించవచ్చు, మేము కాదనట్లేదు. కానీ మాట్లాడితే ప్రతి చిన్న అంశానికి కూడా గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అని పదే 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 ఎందుకో మాట్లాడుకోవడం. గత ప్రభుత్వ విధానాలు వల్ల బాగులేక కదా ప్రజలు ఆయన ఇంటికి పంపారు. మీరేదో చక్కదిద్దుతారో ఉద్ధరిస్తారు అనే ఉద్దేశంతోనే కదా మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. కానీ పోయిన వాళ్ళు ఇంకెందుకు, దానివల్ల ఉపయోగం ఏముంది? మాట్లాడితే ఒక సంక్షేమ పథకం ఇవ్వాలని గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకం, ఆర్థిక అరాచకం, ఆర్థిక ఇబ్బందులు, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది, ఖజానాలు ఇటు లేవు, ఖాళీగా ఉంది. మీరు ఇటు తెలివి తక్కువలా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చాలా సంవత్సరాలు పరిపాలన చేసినట్టు మా అనుభవం ఉన్నటువంటి వ్యక్తే కనుకనే ఎదరోళ్ళ మీద నిందలేసి అవకాశాలు ప్రజలకు దూరం చేసినట్టు పద్ధతిలో మీరు మాట్లాడడం చాలా విడ్డూరంగాను వింతగాను ఉంటుంది. అంచేత ఆ పదాలు ఆ విధానాలు మానుకోండి. ఈ గిరిజన చట్టాల మీద మీరు చేసినట్టే అల్లరే మీరు చేసిందే, దానికనే ప్రజా సంఘాలన్నీ స్పందించి నిలకడగా నిలదొక్కుని ఉంటే భవిష్యత్తు.